రాజాల శ్రీనివాసులు ఇన్ని రోజులు వాళ్ళు లేకుండే కాళ్ళ.
కొద్దిగా సిమెంట్ అయిపో చిక్కగా చేయి.
ఈ బల్ట రొత్తంత వానికే కళాయి నీళ్ళు పోయాలన్నా ఇప్పుడు?
ఏం చేస్తున్నావు? వీడియో తీస్తున్నావు?
ఆ.
ఏం
జారుతుంది మరి, జారుతుంది. తమ్ముడు తోడు ఎంత మంచిగా పని చేస్తుండు.
తీసుకోవాలి
ఉమ్. ఆరిపోతా మేము సాయంత్రం వరకు?
ఒక గంట చాలు దీనికి.
గంట దాలా? ఆహా.
అంటే ఐదు గంటల వరకు సెట్ అయిపోతుంది. పదకొండున్నర,
ఎన్ని గంటలకు వస్తాయి పసలు? ఆరు గంటలకు వస్తాయా?
ఐదు, నాలుగున్నర, ఐదు.
ఐదు గంటలకు వస్తాయా? ఉహు.
నేను బండి మీద అయితే బ్రష్ బండి తుడుస్తున్నాను.
నీ పేరు ఏం పేరు తమ్మి?
రాము.
రాములా?
రాము రాము.
రాము. ఎన్నేళ్ళ పని చేయబట్టి? ఎన్నేళ్ళ పని చేయబట్టి?
అర్థం కాలే.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది పని చేయబట్టి?
ఇదే కొత్త.
ఇదే ఫస్ట్ టైమా? ఆహా. ఫస్ట్ టైం అంటే ఎన్ని రోజులే అందాదా?
రెండు నెలలు.
రెండు నెలలు అవుతుందా?
అది పోతున్నా, ఏదో ఇప్పుడు వచ్చేటోళ్ళు మొత్తం చెప్తారు. నాకు అర్జెంట్ పని ఉంది అందుకే బ్రష్ మర్చి వచ్చిన ఇంటికాడ తెస్తాయేమో బ్రష్.
మా మేస్త్రి పట్టుకుంటాడు, మేము వస్తాం.
మీ మేస్త్రి పట్టుకొని మీకు ఇస్తాడా? ఆహా. మీకు ఎంత ఇస్తారు తమ్మి? సంవత్సరానికి జీతం లెక్కనా లేకుంటే కూల లెక్కనా?
జీతం
జీతమా? ఎంత ఇస్తారు?
నెలకు ముప్పై వేలు అన్నం పెట్టి.
నెలకు ముప్పై వేలు అన్నం పెట్టా? నెలకు ముప్పై వేలు అంటే రోజు వెయ్యి రూపాయలా? అంతేనా? రోజు వెయ్యి అన్నం పెట్టి. అన్నానికి ఎంత అవుతుంది తమ్మి డైలీ? ఎంత ఖర్చు వస్తుంది అందా మీరు తినే తిండికి?
ఒక నాలుగు వేలు నెలకు, నాలుగు వేలు ఐదు వేలు ఖర్చు అవుతుంది అన్నానికి.
ఓన్లీ అన్నానికి నాలుగు వేలు ఐదు వేలు.
పైసలు భత్త ఇస్తాడా?
ఉహు, భర్త ఏం లేదు మనకు, కటింగ్ ఒకటి.
ఉన్న పైసలనే కటింగ్ అవుతుందా?
ఉమ్,
మీరు అడిగినప్పుడు ఇస్తాడా మీకు అవసరానికి?
ఉమ్, ఇస్తాడు.
ఎంత ఇస్తాడు?
మన ఇష్టం అది, ఎంత అడిగితే ఇస్తాడు.
ఆహా, మీకు ఎన్ని అవసరం ఉంటే అన్ని తీసుకొని వాడుకుంటారు.
ఉమ్, ఉమ్,
తర్వాత మళ్ళీ జీతంలో కటింగ్ చేసి ఇస్తాడా పోయేటప్పుడు?
ఉమ్. ఆ,
మీకు అట్లయితే మళ్ళీ లాస్ కాదా తమ్మి? లాస్ అవుతుంది, మీకు లాభం ఉంటుంది అట్లా?
ఏం లాస్ ఉండిద్ది?
లాస్ ఏముండదా? సరిపోతుందా మీకు సంవత్సరం వరకు జీతం, కూలి, తిండికి ఇట్లంతా
ఉమ్, ఉమ్. సంవత్సరం మొత్తం ఆయనే పెట్టాల.
ఆయనే పెట్టాలి. ఏమన్నా దవాఖానా ఖర్చులు, ఏమన్నా జ్వరాలు ఇట్లా ఏమన్నా ప్రాబ్లాలు అయితే, హెల్త్ ప్రాబ్లాలు అయితే
మనమే, మన డబ్బులే.
మన ఖర్చులేనా? ఆహా, అప్పుడు ఆయనే పెడతాడా?
ఉమ్, ఆయనే పెట్టి రాస్తాడు.
అట్లా కూడా రాస్తాడు, రాసి పెడతాడులే.
ఉమ్,
మనకి హెల్త్ ప్రాబ్లం అయినా మనకే బొక్క, ఏం మన ఖర్చులు చేసుకోవాలన్నా మనకే ఇది.
ఉమ్, ఉమ్,
ఆ హెల్త్ ప్రాబ్లాన్ని ఆయనే చూసుకోవాలి కదా, ఓనర్ చూసుకోవాలి కదా.
ఉహు. అట్లా ఉండదు.
అట్లా ఉంటుందా? అట్లా అయితే ఎట్లా మీ లాస్ అవుతాయి కదా. ఇప్పుడు సొంతంగా ఇల్లు పట్టుకొని చేపిస్తాడా మేస్త్రి? ఎట్లా ఏమన్నా చిల్లర వర్క్ చేపిస్తాడా?
ఉమ్. ఆ, ఒప్పుకొని చేపిస్తాడు.
ఏవి
బిల్డింగ్లు అయినా ఏదైనా.
బిల్డింగ్లు?
ఉమ్.
ఆహా. ఇప్పుడు ప్రస్తుతానికి ఎక్కడ వస్తున్నాయి వరకు?
ఉమ్.
ఇప్పుడు ప్రస్తుతానికి ఎక్కడ చేస్తారు?
ఆ, స్కూల్ పేరు ఏం పేరా?
ఏ స్కూలు?
నాదరగుళ్ళు సెంటర్.
నాదరుగు ఏడా?
లాగా కట్టు పోతుంటే చెరువు కట్టలు ఉన్నాయా?
చెరువు కట్టనా?
ఉమ్.
చెరువు కట్ట ఎక్కడ తమ్మి?
అటు సైడ్.
పెద్ద కాలేజ్ ఉందిగా, పెద్ద కాలేజ్ ఉంది. అది కాలేజ్ పేరు ఏం పేరు?
ఏ కాలేజీ?
వంశీ కాలేజ్ ఉంది.
వంశీ ఏదో ఉంది.
వంశీయా?
ఆ, బరగొడ్లు డైరీ ఉంది చూడు.
ఏది
బరగొడ్లు డైరీ.
డైరియా?
ఉమ్.
ఏడాది ఏడా? చార్మినార్ హోటల్ దాటిపోవాలనా?
ఆహా, యువతలు ఇక్కడే నాదరగుళ్ళు సెంటర్లో.
నాలుగు రూల్స్ అంటారు.
ఉమ్.
ఎంత టైం చేయబట్టి? పొద్దుగాల తొమ్మిది గంటలకు వచ్చిరా?
ఉమ్.
తొమ్మిది గంటలకు వచ్చిరా?
పొద్దున్నే ఆరింటికి.
ఆరింటికి వచ్చిరా పొద్దుగాల ఈరోజు?
ఉమ్. ఉమ్.
అంటే ఇది పొద్దుంచి చేస్తారా?
ఉమ్.
ఓ అంతేనా? పొద్దున్న చేస్తే ఇంత పని అవుతుంది. తమ్ముళ్ళు ఎంతో కష్టపడితే కానీ ఈ పని కాదు.
ఈ ఇలా లిక్విడ్ కలిపిరా కళాయిలో ఏమన్నా తమ్మి? ఏం కలిపిరు?
లిక్విడ్
లిక్విడేనా తెచ్చిరా?
తెచ్చిండుగా.
ఆహా, కలపాలా కంపల్సరీ?
లీక్ కాకుండా ఉంటుంది కలిపితే.
ఇది పెద్ద లీక్ అయితే ఉంచునా ఇది?
దీనికేం కాదు కింద
ఏదో ట్యాంక్ అయితే మనం ఏదో లిక్విడ్ వేసి కళాయి కలుపుకొని చేసుకోవచ్చులే, కానీ ఈ కాలువకి ఏమవుతుంది?
వేయమనరు వాళ్ళు వేసిన.
వాళ్ళు కాలు గిట్ల పెడితే ఇబ్బంది అవుతుందని చెప్పి జర తగ్గించారు కదా కాలువ. లేకపోతే ఆ లోతు తీస్తే కాలు పెట్టారు అనుకో, దాని కాలు బెనికిందంటే ఇబ్బంది అవుతుంది. బల్లతోటి ఇది ఎంత నీకు తెలుస్తుంది. ఏదైనా కష్టంతో పని, కష్టపడితేనే పని. ఇప్పుడు ఎంతమంది ఉంటారు తమ్మి మీ మేస్ దగ్గర జీతగాళ్ళు?
పదిహేను మంది ఉన్నారు.
పదిహేను మందా? అందరికీ జీతాలు సేమ్ జీతాలా?
పన్ను బట్టి ఉండిద్ది.
పని బట్టి అంటే హెడ్ మేస్త్రి సీనియర్ బట్టి ఉంటుందా? లేబర్కి ఎంత ఉంటుంది అందాదా?
ఉంటుంది ఇరవై ఒక్క వెయ్యి, ఇరవై వేలు.
ఇరవై ఒక్క వెయ్యి, ఇరవై వేలు. ఆహా. వాళ్ళ ఫ్యామిలీలు అయితే
ఫ్యామిలీలో అయితే ఇంకా ఎక్కువ ఉంటుంది.
ఫ్యామిలీలు కూడా వస్తారా లేకుంటే సింగిల్ సింగిల్గా వస్తారుగా?
ఫ్యామిలీలు వస్తారు, సింగిల్గా వస్తారు.
ఆహా, మళ్ళీ వాళ్ళకి ఎంత ఉంటుంది జోడి ఆడపిల్లకి వచ్చి మేస్త్రికి వచ్చి లేబర్కి వచ్చి?
ఆడపిల్ల చేయదుగా,
చేయరా? ఎందుకట్లా?
మాకెళ్ళి చేపిరు.
చాలామంది చేస్తారుగా.
చేస్తారు, కూలికి పోయేళ్ళు అయితే చేస్తారు కానీ జీతానికి లేదు.
జీతానికైతే లేదు. ఏం చేసినా మగవాళ్ళే చేసుకొని పోవాలి, ఆడపిల్లలు అయితే బయటకు వచ్చేది అయితే లేదు. మళ్ళీ వాళ్ళ చేతి కింద లేబర్ ఎట్లా? మగపిల్లలు ఏమంటారా?
మగపిల్లలే.
ఆహా,
లేదంటే మేస్త్రి తెచ్చుకొని కూలీలు ఇస్తామంటే తీసుకొచ్చుకుంటాం.
ఆటో మీద తీసుకురావాలనా?
అడ్డ మీద ఏం లేదు. నీళ్ళు మా వాళ్ళే
ఇప్పుడు మగ మగపిల్లలకి ఎంత ఉంటుంది లేబర్కి జీతము?
ఇరవై ఒక్క వెయ్యి, ఇరవై
ఇరవై ఒక్క వెయ్యా? ఎంత పడుతుంది డైలీ?
ఏడు వందలు పడతాయి
ఏడు వందలా?
అన్నం పెట్టి.
అన్నం పెట్టి ఇరవై ఒక్క వెయ్యి సంవత్సరానికి,
నెలకు ఇరవై ఒక్క వెయ్యి.
నెలకు ఒక ఇరవై ఒక్క వెయ్యి సంవత్సరం నాడు ఇస్తాడు మొత్తం డబ్బులని. ఆ మధ్యలో జ్వరం వచ్చినా ఏం ప్రాబ్లం ఉన్నా ఖర్చులన్నీ మనమే భరించుకోవాలి. మధ్య ట్రిప్ ఉంటుందా? మధ్య వారం వారానికి ఏదన్నా ఇస్తాడా?
ఆదివారం ఆదివారం చికెను.
చికెను, మటను?
మటన్ ఏం లేదు కానీ చికెను.
ఓన్లీ చికెన్ అయితే తెస్తాడు కంపల్సరీ.
అది మీరు వండుకుంటారా లేకుంటే వాళ్ళే వండి పెడతారా?
ఆయన భార్య వచ్చింది, మేస్త్రి వాళ్ళ భార్య.
మేస్త్రి వాళ్ళ భార్య వచ్చి వండి పెడుతుందా?
ఉమ్, ఎక్కడనే ఉండిద్దిగా.
ఎక్కడ?
ఎక్కడనే నాదర్గుల్లోనే.
నాదర్గుల్ని ఇక్కడనే ఉంటారు, అక్కడనే మీ మీరు కూడా అంతా అక్కడనే ఉంటారా? మీరు వేరే వేరే రూమ్లు ఉంటాయా మీకు ఏమన్నా?
ఆ, మాకు పక్కన రూములు ఉంటాయి.
రూమ్లు ఉంటాయా?
ఉమ్,
ఆహా. కదా అయిందా?
ఏంలా.
నేను చిన్నప్పుడు నేర్చుకున్నా తమ్మి, కొంచెం కొంచెం పని నేర్పించారు నాకు కూడా. ఇదే వాళ్ళదే ఇల్లు కట్టాం.
ఆ వీడియో.
ఇది ఈ వీడియో యొక్క వివరణ. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.